బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
వారిని కూడా సకాలంలో మీ సన్నిధికి నడిపించండి. ఈ దిన దీవెనల ఆశీర్వాదములు సర్వసమృద్ధిగా మా అందరి మీద కుమ్మరిస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తూ మీ సన్నిధిలో నిలిచిన నన్ను జ్ఞాపకం చేసుకునండి. వట్టిని మట్టిని దుమ్మును ధూళిని అవివేకిన జ్ఞానని ఒప్పుకుంటూ ఉన్నాను. నన్ను మరుగుపరచండి, మీరు మాట్లాడండి తండ్రి. బ్రతికించే మీ మాటలు, ఊరటనిచ్చే మీ మాటలు, బ్రతుకులు మార్చే మీ మాటలు మీ కృపలో నుండి మా అందరికి అనుగ్రహించి మహిమ పొందమని ప్రార్థిస్తూ అన్ని విషయంలో అపవాదికి అనంత నాశనము కలుగ చేయమని, మీకు మీ నామానికి మహిమ తెచ్చుకునమని, మీ పరిశుద్ధాత్మ నడిపింపు దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మొదటి రాజుల గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో ఈ మాటలు వ్రాయబడి ఉంటాయి. ఏంటంటే, సొలొమోను మహారాజు దగ్గరికి ఇద్దరు స్త్రీలు వచ్చినట్లు అక్కడ వ్రాయబడింది. వచ్చి వారు గొడవ పడుతున్నటువంటి సంగతి ఏంటంటే, ఓ బిడ్డ చనిపోయింది, ఇంకో బిడ్డ బ్రతుకుంది. చచ్చిందే నీ బిడ్డ అని ఒక స్త్రీ అంటా ఉన్నది, బ్రతికున్న బిడ్డ నా బిడ్డ అంటా ఉంది. రెండవ స్త్రీ కూడా చచ్చిందే నీ బిడ్డ, బ్రతికినదే నా బిడ్డ అని రెండవ స్త్రీ కూడా అంటా ఉంది. ఇద్దరు ఇలాగ వాదమాడుతూ రాజు దగ్గరకు వచ్చారు. రాజు ఏం కలిగి ఉన్నాడు అనంటే దైవ జ్ఞానము కలిగి ఉన్నాడు సొలొమోను మహారాజు. అందరు అనుకుంటున్నారంట, రాజు ఎట్లా న్యాయం తీరుస్తాడో ఇద్దరు స్త్రీలకి, చచ్చింది నీ బిడ్డ అని ఆమె అంటా ఉంది, ఈమెమో చచ్చింది నీ బిడ్డ బ్రతికున్నది నా బిడ్డ అని ఈమె అంటా ఉంది. ఎట్లా న్యాయం తీరుస్తాడు రాజు ఈ టైంలో అనుకుంటా ఉంటే, రాజు దైవ జ్ఞానము కలిగిన వాడయి అక్కడ ఉన్నటువంటి సైనికులకు ఒక కత్తి తీసుకుని రండ్రా, ఇద్దరికి సెరిసగం ఇచ్చేస్తాను, బ్రతికి ఉన్న బిడ్డను అన్నాడట. సెరిసగం చేస్తే ఏం చేస్తారు చెప్పండి? సెరిసగం అయితే ఏమవుతుంది? బిడ్డ చనిపోతాడు కదా. సెరిసగం ఇచ్చేస్తానంటే తల్లి కాని, అంటే ఎవరు తల్లో ఎవరు తల్లి కాదో తెలిసింది అక్కడ. నిజంగా నా బిడ్డ కాదు, ఆ బిడ్డే, నా బిడ్డ చనిపోయిందని ఇక్కడ ఉన్నటువంటి స్త్రీకి తెలుసు. అయినా కూడా నా బిడ్డ చచ్చింది కాబట్టి దాని బిడ్డ కూడా చావాలి అనేటువంటి ఆలోచనతో, నిజమే రాజా, ఇద్దరికి గొడవ లేకుండా ఈ పని చేయండి, సరి సగం ఇచ్చేసేయండి, కరెక్ట్ రాజా అంటా ఉంది ఈమె. కన్న తల్లి అయినటువంటి తల్లి అంటా ఉంది. అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, మూడవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, అంతటా బ్రతికి ఉన్న బిడ్డ యొక్క తల్లి తన బిడ్డ విషయమై పేగులు తరుగుకొని పోయినదై రాజునొద్ద నా ఏలినవాడా, బిడ్డను ఎంత మాత్రము చంపక దానికే ఇప్పించుము. నా బిడ్డ నా దగ్గర ఉండకపోయినా పర్వాలేదు రాజా, ఆమె దగ్గరే ఉండని, అటు పోయినప్పుడు ఇటు పోయినప్పుడు వెనక్కి వచ్చినప్పుడు ముందుకు వెళ్ళినప్పుడు నేను వచ్చి నా బిడ్డను ఒక్కసారి కన్నులారా చూసుకొని వెళ్ళిపోతూ ఉంటాను. నాకు లేకపోయినా పర్వాలేదు, ఆమె దగ్గరే నా బిడ్డ బ్రతుకుతూ ఉంటే చాలు అని కన్నతల్లి అంటా ఉంటే ఏమంటా ఉంది, కరెక్ట్ రాజా, సరి సగం ఇచ్చేసేయండి, గొడవే లేకుండా అయిపోతుంది అని ఇవంటా ఉంటే అప్పుడు రాజు కన్నతల్లి ఎవరో గుర్తుపట్టాడు. వెంటనే కన్నతల్లికి బిడ్డనిచ్చేసి ఆమెకు శిక్ష విధించాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మనం ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలమైన మన దేవుడు మనల్ని ఎంత ప్రేమించాడో, ప్రాణము పెట్టినంతగా ప్రేమించాడో, మనం కూడా ప్రేమ చూపించటానికి అలసిపోకుండా ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తాడు. కొన్నిసార్లు మనం అలసిపోతుంటాం. నేను ఎంత ప్రేమించినా ఇంతే, ఇంత దయ ఎంత దయ చూపించినా ఇంతే, ఎంత న్యాయంగా ఉన్నా ఇంతే, నేను ఎంత కనికరం చూపించినా కూడా ఇలాగే ఉంటుంది, నా మేలు నా దయ నా కనికరం ఎవరికి అర్థం కావట్లేదు అని మనం ఫీల్ అవుతూ ఉంటాం. అయితే దేవుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, ప్రేమ చూపుటకు మనం అలసిపోయే వారముగా ఉండకూడదు. ఎందుకంటే మన అలుపంతా అలసటంతా మన రక్షకుడైనటువంటి దేవదేవునికి తెలిసే ఉన్నది ప్రియులారా. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరిన మనమందరము కూడా దేవుణ్ణి ప్రేమించుటలో అలసిపోకూడదని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అలాగే దేవుని వాగ్దానాలు నెరవేర్చుటలో కూడా అలసిపోకూడదు. అలాగే కుటుంబంలో కానీ, సంఘంలో కానీ, సమాజంలో కానీ ఇలాంటి పరిస్థితులు ఏమొచ్చినా కూడా మన ప్రేమ అలసిపోయేదిగా ఉండకూడదు. ఎప్పుడు అలసిపోవాలి మనం అనంటే చనిపోయినప్పుడు. నువ్వు చెప్పినా చెప్పకపోయినా మన ప్రేమ అలసిపోతుంది, మన ప్రేమ ఉండదు అప్పుడు. దేవునికి ఎవరు కనపడలేదా? నా కుమార్తె, నా ఇల్లే, నా పొలమే, నావే నావే నావే, నేనే, దేవుడు నన్నే నష్టం చేశాడు అని మనం అంటూ ఉంటాం. అయితే నిజంగా దేవుని పట్ల మనకు ప్రేమ, విశ్వాసం, భక్తి ఉంటే భక్తుల వలె మనం కూడా కోల్పోవడానికి ఇష్టపడతాం. అందుకే యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకొని పోయిన యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. తల్లి గర్భంలో నుండి దిగంబరునే వచ్చి తిని, దిగంబరునై మరలా వెళ్ళిపోతాను. నేను వచ్చేటప్పుడు ఈ ఏడు మంది కుమారులు కానీ వారి భార్యలు వారి పిల్లల్ని కానీ, ఈ ముగ్గురు కుమార్తెలు కానీ వారి భర్తలు వారి పిల్లల్ని కానీ, ఇప్పుడున్నటువంటి గొర్రెలు, ఎద్దులు, ఒంటెలు, కోడెలు, గాడిదలు, గుర్రాలు వీటన్నిటిని నేను తీసుకొని రాలేదు. తల్లి గర్భంలో నుండి దిగంబరిగా వచ్చాను, మరలా ఇప్పుడు దిగంబరనైపోతాను. యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకొని పోయెను. అందుకై యెహోవాను నేను స్తుతిస్తూ ఉన్నాను అంటూ ఉన్నాడు. భక్తి కోల్పోవటంలోనే మన భక్తి ఎంత, మన సారం ఎంత, మన ప్రార్థన ఎంత అని తేలిపోద్ది ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మనం కోల్పోవడానికి ఇష్టపడేవారముగా ఉండాలి. భక్తులు కుమారులను కోల్పోతూ ఉంటే, భక్తులు ఆస్తులు కోల్పోతూ ఉంటే, భక్తులు ప్రాణాలే దేవునికి అర్పిస్తూ ఉంటే, భక్తి కలిగినటువంటి వారందరూ కూడా ఎన్నో నిందలు అవమానాలు భరిస్తూ ఉంటే మనమేం భరిస్తూ ఉన్నాం? తక్కెడలో తూకమేస్తే నీ భక్తి ఎంత, నీ ప్రార్థన ఎంత, నీ విశ్వాసం ఎంత, నువ్వు దేవుని దగ్గర చేసిన తీర్మానాలు ఎంతవరకు నెరవేర్చుకుంటున్నావు? అన్నిట్లో ఓడిపోయావా, కూలిపోయావా, ప్రాణం తెప్పరిల్లి దేవుని కోసం బ్రతుకుతూ ఉన్నావా అని పరిశుద్ధాత్మ దేవుడు ఈ శుభదినాన మనలందరినీ క్వశ్చన్ చేస్తూ ఉన్నాడు. దేవుని పట్ల మనకు భక్తి, నీతి, ప్రార్థన, విశ్వాసం ఉంటే భక్తులు ఏం చేశారు? అబ్రహాము కుమారుని ఇవ్వడమే కాకుండా ఆయన కలిగినటువంటి సమస్త శ్రేష్టమైన పదార్థములు అన్నింటిలో కూడా దేవునికి అర్పణ ఇచ్చినట్లు వ్రాయబడింది. భక్తులు ప్రాణాలు కోల్పోతూ ఉంటే, కుమారులు ఇస్తా ఉంటే, ఆస్తులు ఇస్తా ఉంటే, భక్తులు తన వారినందరినీ కోల్పోతూ కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే మనం ఇచ్చే అర్పణ ఎంత ప్రియులారా? మన దశం భాగం విలువ ఎంత, మన మొక్కుబడి ఎంత, మన అర్పణలు ఎంత, మనం మొక్కుకున్నటువంటి వెండి ఎంత, బంగారు ఎంత, ధాన్యం ఎంత, గొర్రెలు ఎంత, కోడలు ఎంత, కోళ్ళెంత, కుమారుడు ఎంత, కుమార్తె ఎంత ప్రియులారా? ఇక్కడే మన భక్తి తేలిపోతుంది. అమ్మో, నా భర్త చనిపోయాడు, అప్పటి నుండి నేను చర్చికి వెళ్ళడం మానివేశాను. నా భార్యను దేవుడు తీసుకున్నాడు, అందుకే అప్పటి నుండి నేను ప్రార్థన చేయడం మానివేశాను. నా కుమార్తెను దేవుడు తీసుకున్నాడు, నా కుమారుని తీసుకున్నాడు, అందుకే దేవునికి నా మీద ఇంత కోపం ఎందుకని నాకే దేవుని మీద కోపం వచ్చి వాక్యం చదవడం మానేశాను, ప్రార్థన చేయడం మానేశాను అంటూ ఉంటారు చాలామంది నా దగ్గరకు వచ్చినప్పుడు. సంతానం లేదని ఏడుస్తున్నావు కదా, నీ సంతానాన్ని ఎంత చేస్తానన్నాడు చెప్పండి? ఎంత? ఆకాశ నక్షత్రం వలె, ఇసుక రేణువుల వలె నీ సంతానాన్ని విస్తరింపజేస్తానన్నాడు. చూశాడు అబ్రహాము? చూశాడు అబ్రహాము? వాగ్దాన ఫలము అనుభవించకుండానే విశ్వాసమును బట్టి అందరికీ తండ్రి అయిపోయాడు.